ఫిబ్రవరి 7వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మార్పీఎస్ వర్గీకరణ కోసం కానీ 1000 గొంతులు 1,00,000 డప్పులు కార్యక్రమం మరి విజయవంతం చేయాలని చెప్పి ప్రతి మాదిగ సోదరి మాదిగ సోదరిమణి కుటుంబాల కుటుంబాలకే హైదరాబాద్లో ఒక ప్రదర్శన, కళా ప్రదర్శన, డప్పుల కళా ప్రదర్శన ఇవ్వాలని చెప్పి గత 2 నెలల నుండి ఎక్కడికక్కడ మమేకమయ్యి మరి 30 ఏళ్ళ సంధి అలుపెరగని పోరాటం, ఒక గాంధేయ మార్గంలో అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాలతోటి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మరి మందకృష్ణ గారు కానీ ఎమ్మార్పీఎస్ ఉద్యమ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి. అలాంటి ఉద్యమాలు జరిగిన శాంతియుతంగా జరిగిన ఉద్యమాన్ని మరి అనేక పోరాటాల తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చి అక్కడక్కడ ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ABCD వర్గీకరణ చేయాలి, సమతుల్యం పాటించాలి అనే ఆలోచనతోటి మరి ఆదేశిస్తే, ఆదేశించిన వెంటనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి మొదట్లోనే నేను అవసరం అనుకుంటే ఆర్డినెన్స్ తీసైనా ABCD వర్గీకరణ అమలు చేస్తాను, భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో ముందుంటుందని చెప్పి శాసనసభ ద్వారా చెప్పడం జరిగింది. చెప్తే అందరూ కూడా సంతోషించారు. ఎందుకంటే 30 సంవత్సరాల కళ ఇది. మరి అందరూ కూడా మాల మాదిగల మధ్య ఎలాంటి చిచ్చు లేకుండా సమస్య పరిష్కారం అవుతుంది, అన్నదమ్ముల ఆస్తుల పంపకాలు ఏ రకంగా చేసుకుంటామో ఈ రిజర్వేషన్ కూడా సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి సంతోషపడ్డారు. కానీ revanthreddy గారు ఒకవైపు చేస్తానని చెప్పుకుంటూనే మరొక వైపు మాల సోదరులని వివేక్ గారిని ముందలబెట్టి రాష్ట్ర వ్యాప్తంగా మరి మాల సోదరుల యొక్క సమావేశాలు హైదరాబాద్లో డిసెంబర్ 7వ తారీఖు నాడు ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చి పెద్ద ఎత్తున బహిరంగ సభలు పెట్టించుడు, వాళ్ళని ప్రోత్సహించే కార్యక్రమం, అటు వాళ్ళని ప్రోత్సహించు, మరొక వైపు ఇటు మాదిగ సోదరులు చెప్పవలసింది మాదిగ సోదరులు చెప్పుకుంటూ ఇటువైపు పోటీపడి సమావేశాలు పెట్టే కార్యక్రమం నిర్వహించాం. ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. అంటే అన్నదమ్ముల ఏళ్ల తరబడి కలిసిమెలిచున్న మాల మాదిగల్లో ఆనాడు chandrababu naidu స్విచ్ పెట్టిండు, మళ్ళీ 30 ఏళ్ళ సంది శాంతియుతంగా హక్కుల కోసం పోరాటం చేస్తున్న ఎమ్మార్పీఎస్ నాయకత్వాన్ని అస్థిరపరిచే విధంగా మరి ఈరోజు revanthreddy గారు మాలో మాకే తగుబెట్టే కార్యక్రమం చేస్తున్నాం. ఇది తగదు ఈ ప్రభుత్వానికి, revanthreddy గారికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాట ప్రకారంగా రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి గతంలో గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎలాంటి ఈ న్యాయసమ్మతమైన కార్యక్రమం ఇది, అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నాయని చెప్పి 2 సార్లు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం వద్ద కూడా తెలంగాణ బృందాన్ని అప్పుడున్న దళిత deputy cm రాజా గారు అయితేనేమి, అఖిలపక్ష నాయకులు అయితేనేమి అందరు తీసుకుపోయి ఢిల్లీ తీసుకుపోయి మరి కేంద్రంలో ప్రభుత్వాన్ని కానీ నాయకులను కలిసి ఇది అమలు చేయాలని మేము తీర్మానం చేసినని చెప్పి ఆ రోజు కేసీఆర్ గారు ఏర్పాటు చేశారు. తదనంతరం కోర్టులో సమస్యలు పెండింగ్ ఉంటే తర్వాత కోర్టు తీర్పిచ్చింది, నేను ఇస్తానని చెప్పి మళ్ళీ ఏమొత్తిడి వచ్చిందో ఏమైందో తెలియదు కానీ మళ్ళీ కాలయాపన చేసే కార్యక్రమం. ఇంకో మాట ఏమన్నంటే ముఖ్యమంత్రి గారు రేపు వచ్చే గ్రూప్ 2 గ్రూప్ 1 ఉద్యోగాలలో కూడా ఏబిసిడి వర్గీకరణ అమలు చేస్తా అని చెప్పిన మాట ఇయ్యలేకపోయింది. ఆయనకున్న ఒత్తిళ్ళు ఎక్కడ ఢిల్లీకి వెళ్ళి వచ్చిన ఒత్తిళ్ళు, రాష్ట్రంలో సమస్యలు ఎదురైనా తెలియదు కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకునే పనిలో ఉండాలని చెప్పి ఇప్పటికి కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమం మరి ప్రదర్శన అయితే హైదరాబాద్లో ఉన్నదో దాదాపు 2 నెలల సంధి రాష్ట్ర వ్యాప్తంగా మందకృష్ణ గారు కావచ్చు, ఎంఆర్పీ ఉద్యమ నాయకులు కావచ్చు, ఎక్కడికక్కడ కుటుంబ సభ్యులతో కలిసి ఆ ప్రదర్శన విజయవంతం చేయాలని చెప్పి శ్రీకారం చుడితే దానికి ఏదో కుంటి సాకులు చెప్పి మేము పర్మిషన్ ఇవ్వట్లేదు, ఇబ్బందులు అవుతాయి, ఇక ఈ రోడ్లలో విఐపీలు తిరుగుతారు, ప్రతి బహిరంగ సభలు పెట్టినప్పుడల్లా హైదరాబాద్లో విఐపీలు తిరుగుతూనే ఉంటారు, విఐపీలు పరారైపోరు. మొన్న మాలమహానాడు మీటింగ్ పెట్టినాడు, ఆ రోజు విఐపీలు తిరగలేదు హైదరాబాద్లో. గతంలో ఎన్నో రాజకీయ పార్టీల మీటింగ్లు పెట్టినప్పుడు విఐపీలు తిరుగుతలేరా? ప్రతి రాజకీయ పార్టీకి పర్మిషన్ ఇస్తారు ప్రజాస్వామ్యంలో. ఎక్కడైనా వాళ్ళ సమస్యను చెప్పడం కానీ, వాళ్ళ కళాపోషణ ప్రదర్శించడం కానీ వాళ్ళ రైట్ అది. కానీ అంత మాత్రాన ఎవరు ఒత్తిళ్లకు లొంగి నువ్వు ఈ పర్మిషన్ ఇవ్వకపోవడం మంచిది కాదు, పునరాలోచించుకోవాలి. యథావిధిగా మరి 7వ తారీఖు జరిగే ప్రదర్శన కార్యక్రమంలో ఖచ్చితంగా దానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీగా కూడా మరి కేసీఆర్, కేటీఆర్ గారు కూడా మొదటి నుంచి కూడా ఏబీసీ వర్గీకరణ కట్టుబడి ఉండరు. దళితులకు అభ్యున్నతి కోసం పార్టీ కృషి చేసింది. ఖచ్చితంగా మరి అందరూ కూడా ఈ ఏబీసీ వర్గీకరణ సహకరించాలి. ఈ 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమం అయితే హైదరాబాద్లో ఉందో దీన్ని అందరం కూడా విజయవంతం చేయాలి. ఏదైనా పర్మిషన్ ఇవ్వకపోతే జరగబోయే కార్యక్రమంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఎందుకంటే డప్పు అనేది ప్రచారానికి నాంది. ఒకప్పుడు గ్రామాలలో ప్రచారాలు చేయాలన్నా మీడియా మాధ్యమం లేనప్పుడు కూడా డప్పు ద్వారా సాటించి మరి ప్రచారం చేసే కార్యక్రమం ఉండే. అలాంటి ప్రదర్శన చేయాలంత పెద్ద ఎత్తున 1,00,000 డప్పులు అంటే మరి అంత డప్పును అవమానిస్తున్నట్టు, ఆ జాతిని అవమానిస్తున్నట్టు పర్మిషన్ ఇవ్వకపోవడం అనేది మాకు అనుమాన మరి రేకెత్తిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం.